మహాకరుణ శాకాహార ర్యాలీ చాలా అద్భుతంగా జరుగుతుంది. దేశ విదేశాల నుంచి, రాష్ట్రాల నుంచి ఎందరో మంది మాస్టర్స్ సకల జీవుల సంరక్షణకై ఒక అద్భుతమైనటువంటి యజ్ఞాన్ని తలపెట్టారు. ఆ యజ్ఞానికి పర్చూరు నుంచి, పర్చూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నుంచి గాంధీ గారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి పాదయాత్ర గుంటూరు వరకు జరుగుతుంది. ఈ పర్చూరు గ్రామం నుంచే ఈ పాదయాత్ర జరగటం ఎంత అద్భుతమైన విషయమో. అందరూ కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆరోగ్యంగా ఆనందంగా మనం ఉంటూ మనతో పాటు జీవం తీసుకున్నటువంటి జీవరాశులన్నీ కూడా ఆనందంగా ఉండాలనేటువంటి సదుద్దేశంతో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఈ అద్భుతమైనటువంటి సకల జీవుల ఆనందాన్ని కోరుకుంటూ ఈ అద్భుతమైన ర్యాలీలు చేస్తుంది. ఇంత అద్భుతమైనటువంటి ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలండి. అలా ఉండాలి అంటే మనం చేసే కర్మల బట్టే మన జీవితం ఉంటుంది. ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలితం వస్తుంది. అందువల్ల మనం ఏ జీవిని హింసించకూడదు. పుట్టినరోజు పేర్లతో చనిపోయారని, మంగళవారం అని, ఆదివారం అని, పోలేరమ్మ తల్లని, ఇలా దేవతల పేర్లు చెప్పుకొని కూడా అందరూ కూడా జీవులను హింసిస్తున్నారు. అవి కూడా మనలాంటి ప్రాణులే, వాటిని హింసించరాదండి. హాయిగా శాకాహారం తీసుకొని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిత్య మధ్యం చ భూతానామంత ఏవచ అంటాడు పరమాత్మ. సర్వభూతములలో నేనే ఉన్నాను, నేనే స్థితమై ఉన్నాను, నిన్న ఉన్నాను, నేడు ఉన్నాను, రేపు ఉన్నానని పరమాత్మ అంత అద్భుతంగా చెప్తా ఉంటే ఎవరు ఈ జీవులను కాపాడే దేవుడు? My dear friends, మనమే దేవుళ్ళం, భగవంతుళ్ళం. ఎట్లా ఆ జీవులను కాపాడటానికి వచ్చినటువంటి భగవంతులం మేమే, మనమే అనేటువంటి సంకల్పంతో అందరూ సమస్త ప్రకృతిని ప్రేమిస్తూ హాయిగా అందరూ ఆరోగ్యంగా ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఈ గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. My dear friend, ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని మీరు తిలకించి అందరూ కూడా శాకాహారులుగా మారి ప్రతి ఒక్క జీవి రక్షణ మన బాధ్యత, ప్రతి ఒక్క జీవి రక్షణ మన బాధ్యత అని తెలుసుకొని ఈ సమస్త లోక కళ్యాణం కోసం మనందరం కూడా తోడ్పడాలని కోరుకుంటూ thank you very much.
చంపే హక్కు ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాం, జంతు సామ్రాజ్యాన్ని కాపాడదాం, జంతు సామ్రాజ్యాన్ని రక్షిద్దాం.
కాపాడుదాం, కాపాడుదాం, రక్షిద్దాం, రక్షిద్దాం. జీవహింస, జీవహింస, మానవుల ఆహారం, మానవుల ఆహారం, శాకాహారం అనగా, శాకాహారం అనగా ప్రకృతి అందించిన ఆహారం, భూమాత అందించిన ఆహారం, వృక్ష సామ్రాజ్యం అందించిన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారం, త్వరగా శక్తినిచ్చే ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం, మానవులు తినవలసిన ఆహారం, జీవహింస, మానవుల ఆహారం, శాకాహారం అనగా, శాకాహారం అనగా ప్రేమిద్దాం, ప్రేమిద్దాం,
మహాపాపం, మహాపాపం. శాకాహారం, శాకాహారం, కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం, శాకాహారం, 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 శాకాహారం. మహాపాపం. శాకాహారం, కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం. జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాం,
కాపాడుదాం, కాపాడుదాం.
జంతు సామ్రాజ్యాన్ని కాపాడదాం.